వైసీపీ వాళ్ళు మారతారంటే మారేట్టు కనపడలేదు. అంతకుముందు కూడా జనాలకు తెలియనప్పుడు నారాసుర రక్త చరిత్ర అన్నారు. రీసెంట్గా అంటే జనాలకు మొత్తం తెలిసినా కానీ సిబిఐకి సంబంధించి ఎవరు చంపారు ఎవరు చంపారని అనే కానీ సాక్షిలో చూస్తే ఆస్తుల కోసం సునీత, అధికారం కోసం చంద్రబాబు, వైఎస్ వివేకానంద చంపింది ఎవరు? ఇంకా చెప్పిందే చెప్పి ఒక తప్పును వంద సార్లు చెప్పి దీనికి సంబంధించి బీటెక్ రవి ఛాలెంజ్ చేశారు ఈరోజు. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా పెనుగుంట సభలో జనాలకి ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత జగన్ నీదేనంటూ మాట్లాడారు సార్. దీని గురించి మీరు విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చిలో మార్చి పదిహేనో తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది.
సార్.
అంటే ఏప్రిల్ పదకొండో తారీఖు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకి నెల రోజుల కన్నా తక్కువ సమయంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఆ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేయడానికి ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సానుభూతి రప్పించుకోవడానికి వివేకానంద రెడ్డి గారి హత్యని ఒక అస్త్రంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సక్సెస్ఫుల్గా మలుచుకోగలిగారు. దాన్ని ఒక సెంటిమెంటల్ ఇష్యూగా, తమ కుటుంబం ఒక బాధితులుగా ప్రజల్లో చిత్రీకరించుకోగలిగారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటనేది ఆ రోజు కూడా సమాజంలో జరుగుతున్న పరిస్థితులు పరిణామాలని నిశ్చితంగా గమనించగలిగిన పరిజ్ఞానం ఉన్న ప్రజలకు అర్థమవుతానే ఉంది. అయినా సరే ఆ రోజు బాహాటంగా ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఆ హత్య సంఘటనని జ చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తూ వాళ్ళ సొంత మీడియా సంస్థల్లో ప్రచురించారు, ప్రసారం చేశారు.
పెద్ద
వాస్తవంగా జరిగిన సంఘటనని వక్రీకరిస్తూ అక్కడ జరిగింది ఒక హత్య, కానీ దాన్ని ఒక సాధారణ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ముందు గుండెపోటుగా ప్రసారం చేసింది సాక్షి మీడియాలో. ఇది గుండెపోటు వల్ల వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని చెప్పని మీడియాకి తెలియజేసింది ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి గారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే సిబిఐ విచారణలో తేటతెల్లం అవుతున్న వాస్తవాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఆ డాట్స్ని కలపటం అంటాం కదా, అవన్నీ కలుపుతూ ఉంటే మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ పార్టీ శ్రేణుల నడవడిక, వాళ్ళ వ్యవహార శైలి మొదటి నుంచి అనుమానాస్పదంగానే ఉంది. ఈరోజు డాక్టర్ సునీత గారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి గారి హత్య వార్త రాష్ట్రం అంతా గుప్పమన్న తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణ ఏంటి? మా కుటుంబంలో మా తాతగారు రాజారెడ్డి గారి హత్య జరిగిన రోజు కానీ, ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజు కానీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటున్న రోజుల్లోనే మా కుటుంబంలో ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి.
ఇది యాదృచ్ఛికమా కాకతాళీయమా, కానీ బాధితులుగా మా కుటుంబం మిగిలిపోతుంది అని చెప్పని ఆయన చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి మీద అనుమానాలు రేకెత్తే విధంగా రాజకీయ ప్రకటనలు చేశారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంఘటన ఎట్లా జరిగి ఉంటుంది అని చెప్పని మీడియాకి చాలా విపులంగా విశదీకరించి చెప్పడం జరిగింది. అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఏ ఆయుధం వాడారు, ఎట్లా సంఘటన ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చారు వివేకానంద రెడ్డి గారిని అనేది ఆయన కళ్ళ ముందు లైవ్ చూసినట్టుగా చెప్పడం జరిగింది. ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తల్లి విజయలక్ష్మి గారు, వాళ్ళ చెల్లి షర్మిల గారు కూడా దీన్ని ఒక ప్రచారాస్త్రంగా మలిచారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా లబ్ధి చేకూరింది. ఆయన కోరుకున్న పదవి ఆయనకి దక్కింది. ప్రజలాశించింది ఏంటి అంటే, వాళ్ళ చిన్నాన్న అంత దారుణ హత్యకు గురైనప్పుడు పాలకుడిగా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యతలు చేపట్టినప్పుడు చాలా వేగంగా అసలు సిసలు సూత్రధారులు పాత్రధారులని జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి అరెస్ట్ చేస్తారని భావించారు. కానీ అసలు జరిగిన తెర వెనక కథ ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక అడిషనల్ డీజీ స్థాయి అధికారితోటి special investigator investigation team constitute చేసింది. కాన్స్టిట్యూట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు విచారణాధికారిగా ఉన్న kadapa ఎస్పీని ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ అయ్యి ఆయన ట్రాన్స్ఫర్ చేయించారు. ఆ కేసు విచారణకు సంబంధించిన వాస్తవాలు మీడియాకి తెలియనివ్వద్దు అని చెప్పని కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఎన్నికల ప్రచార సందడిలో ప్రజలు ఇవి గమనించుకోవాలా. కానీ అసలు చంద్రబాబు నాయుడు గారు చేశారని మీ పేపర్లో ఆరోపించారు. ఆ వాస్తవాలు బయటకు వస్తే అది ఆయన క్రెడిబిలిటీ లాస్ కదా. మీకు మీరెందుకు గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు?
మీరెందుకు మీరెందుకు తీసుకొచ్చారు?
మీరెందుకు విచారణాధికారిని మార్చమని చెప్పని ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ అయ్యారు? మీరెందుకు విచారణాధికారిని మార్చారు? సరే జరిగింది, మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సిట్ స్థాయిని డిఎస్పీ స్థాయి అధికారికి ఎందుకు తగ్గించారు మీరు? అడిషనల్ డి ఒక ఐపీఎస్ అధికారి విచారణ చేస్తున్న కేసుని డిఎస్పీ స్థాయి అధికారికి ఎందుకు తగ్గించారు మీరు? ఇవన్నీ చూసిన తర్వాత డాక్టర్ సునీత గారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో విచారణ వేగవంతం కాదు అంటే అసలు సిసలు కుట్రకోణం ఇక్కడే కనిపిస్తుందని ఆమె రియలైజ్ అయ్యి ఆమె కోర్టుని అప్రోచ్ అయ్యారు.
అనుమానం
ఎన్నికలకు ముందు సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ హైకోర్టులో సిబిఐ విచారణకి కేసు ఫైల్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదు అని చెప్పని తాను ఫైల్ చేసిన కేసు విత్డ్రా చేసుకోవడం జరిగింది. అప్పుడు డాక్టర్ సునీత గారు ఆమె సుప్రీం హైకోర్టుని అప్రోచ్ అయ్యి ఆమె సిబిఐ విచారణ తెచ్చుకోవడం జరిగింది. సిబిఐ విచారణ మొదలైన తర్వాత అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటపడటం మొదలుపెట్టిన తర్వాత అన్ని అనుమానాలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపటం మొదలుపెట్టిన తర్వాత వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీలో చట్టసభలకు ఎంపికైన ప్రజాప్రతినిధులు ఇందులో అసలు కీలక సూత్రధారులు. ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ని ట్యాంపర్ చేసింది ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి, అతని తండ్రి భాస్కర్ రెడ్డి. అదే సందర్భంలో నాకు కోటి రూపాయలు సుపారీ ఇచ్చారు, నలభై కోట్లకు మొత్తం మాట్లాడుకున్నాం, నాకు కోటి రూపాయలు ముట్టినాయి అని చెప్పని దస్తగిరి పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర ఇచ్చిన C R P C one sixty four statement ఆధారంగా సిబిఐకి అసలు పాత్రధారులు ఎవరెవరు అనేది నిర్ధారణకు రావడం జరిగింది. అతన్ని అప్రూవర్గా కన్సిడర్ చేయడం జరిగింది, కోర్టు అనుమతి ఇవ్వడం జరిగింది.
సార్.
ఇంత కథ నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయనకు సంబంధించిన లాయర్లే కేసులో అక్యూజ్డ్గా ఉన్న వారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి సిబిఐ విచారణకు ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేస్తూ సిబిఐ అధికారుల మీద పోలీస్ కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. సాక్షి మీడియాలో వివేకానంద రెడ్డి గారి కుమార్తె వ్యక్తిత్వ హననానికి పాల్పడతావు, ఆమె అసలు సూత్రధారి, ఆమె హత్య చేయించింది అని చెప్పని ఆమె మీద కథనాలు రాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సిబిఐ విచారణ సవ్యంగా జరగదు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అసలు దోషులని, వివేకానంద రెడ్డి గారి హత్యకి న్యాయం జరగదు, అసలు దోషులని శిక్షించడం సాధ్యపడదని చెప్పని రియలైజ్ అయిన సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి గౌరవ సుప్రీంకోర్టు ద్వారా తెలంగాణ రాష్ట్రానికి బదిలీ చేయించుకోవడం జరిగింది విచారణ. ఇంత నడిచింది. సిబిఐ ఇవాళ అసలు సూత్రధారులు ఎవరు అనేది నిర్ధారణ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే అజయ్ కల్లం గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూర్చొని ఉండగానే తెల్లవారుజామున నాలుగు గంటలకే జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి మరణం తాలూకు వార్త వచ్చింది అనేది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో మెన్షన్ చేసిన తర్వాత అప్పుడు సిబిఐ అజయ్ కల్లం గారి వాంగ్మూలం నమోదు చేసుకుంటే ఆయన కూడా అదే అడ్మిట్ అయిన తర్వాత అసలు సిసలు పాత్రధారులు ఎవరనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. ఇవాళ డాక్టర్ సునీత గారు ఢిల్లీలో మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే హత్య కేసు దోషులను కాపాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బెదిరించారు, నా మీద పన్నెండో కేసు వద్దు ఏం కాదు అని చెప్పని నన్ను థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు, ఇటువంటి హత్యకి కేసులకి సంబంధించిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నా, హత్యల్ని ప్రేరేపిస్తున్న వాళ్ళు పాలకులుగా ఉండటానికి వీల్లేదు అని చెప్పని ఆమె ఎప్పుడైతే మొన్న మూడు రోజుల నాడు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వాస్తవ పరిస్థితిని తెలియజేశారో వైసీపీ పార్టీ డిఫెన్స్లో పడింది.
పన్నెండో కేసు.
పడి ఒక రెండు రోజులు ఆలోచించుకొని ఒక స్క్రిప్ట్ తయారు చేసి మేము ఇంకా బాధితులమే, మేము అమాయకులము, ఆణిముత్యాలము, స్వాతిముత్యాలము, మొత్తం చేసిందంతా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పని బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ ప్రకాష్ రాజుని అంటాడు, అంతా చేసింది మీరే అని చెప్పని. అదేవిధంగా ఇప్పుడు అంతా చేసింది మీరే అని చెప్పని డాక్టర్ సునీత గారిని, ఈ వెనకున్నదికి మొత్తం పాత్రధారంతా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పని మీడియా సంస్థల్ని అంటే ఒకరికొకరికి ఆ డాట్స్ లింకప్ చేసే ప్రయత్నం చేస్తా కథనాలు వండివార్చారు నిన్న. ఇవి ప్రజలకి వాస్తవ పరిస్థితులు ఏంటనేది ఇప్పటికీ ఒక స్పష్టత వచ్చేసింది.
జనాలకు తెలుసు. వచ్చేస్తుంది.
వచ్చింది కాబట్టే ఇవాళ బీటెక్ రవి గురించి నిన్న చాలా ఆరోపణలు చేశారు. అదే బీటెక్ రవి నిన్న మీడియాలోకి వచ్చి చెప్పడం జరిగింది, నా మీద ఆరోపణలు చేస్తూ కథనాలు రాశారు కదా, నేను నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీగా ఉన్నా, మీరు సిద్ధంగా ఉన్నారా?
మీరు మీరు రెడీ,
అదే సందర్భంలో కసబ్ అంటే బాంబేలో తాజ్ దగ్గర జరిగిన పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడిలో అరెస్ట్ అయిన కసబ్ని నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తూ దాన్ని లైవ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాతో పాటుగా అవినాష్ రెడ్డిని కూడా నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలి, దాన్ని ప్రజలకు బాహాటంగా లైవ్ ఇవ్వాలి. ఎవరి నుంచి ఏ వాస్తవాలు బయటకు వస్తాయి అనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు నా మీద ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి నేను సిద్ధంగా ఉన్న నార్కో అనాలిసిస్ టెస్ట్కి. ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడా లేదా, సిద్ధంగా ఉంటే నా సవాలుకు ముందుకు రావాలి అని చెప్పని చాలా స్పష్టమైన సవాల్ చేయడం జరిగింది. అదే సందర్భంలో అవినాష్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి వచ్చినా పర్వాలేదు టెస్ట్కి అని చెప్పని కూడా సవాల్ చేయడం జరిగింది. మరి ఆ సవాలుకి సిద్ధంగా ఉన్నారా? రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఎవరి హయాంలో ఏ ఏ అభివృద్ధి జరిగింది, ఎంత పెట్టుబడులు ఏ ఏ రంగాల మీద ఖర్చు పెట్టాము అనేది ఒక బాహాటంగా ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద చర్చిద్దాం, చర్చకు సిద్ధమా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేయడం జరిగింది. అంటే మనం అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అప్పుడు అక్కడ క్యాండిడేట్ల మధ్య జరిగే ఈ వాద సంవాదాల గురించి మనం చాలా అంటే ప్రజల సమక్షంలో జరిగే వాద సంవాదాల గురించి చూస్తూ ఉంటాం. మన దగ్గర అటువంటి సాంప్రదాయం ఇంకా అంటే అంత ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలోకి ఇంకా మనం అడుగు పెట్టాల.
రాలేదు.
కానీ ఆ దిశగా అడుగు పెట్టాలని చెప్పని కూడా వాళ్ళ పౌర సమాజం కూడా కోరుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు సవాలు విసిరిన ఈ రోజు దాకా పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి దానికి స్పందన లేదు. మరి ఇప్పుడు బీటెక్ రవి గారు నా నైతికత ఇది, నా నిబద్ధత ఇది, నేను విచారణకు సిద్ధంగా ఉన్నా, మా మీద ఆరోపణలు చేస్తున్న మీకు కనుక ఆ చిత్తశుద్ధి ఉంటే మీరు విచారణకు రండి, నార్కో అనాలిసిస్ ఇద్దరం కలిసి ఫేస్ చేద్దామని చెప్పని ఆయన విసిరిన సవాలుకి స్పందించగలిగే నైతికత, స్థైర్యం, ధైర్యం వాళ్ళ అధికార పార్టీ నాయకుల దగ్గర కానీ, నిన్న కథనాలు రాసి వండి వార్చిన సాక్షి యాజమాన్యం దగ్గర కానీ, ఎందుకంటే సాక్షి యాజమాన్యం జగన్ రెడ్డి గారి సతీమణి, ఇవాళ ఆమె ఆధ్వర్యంలోనే ఇదే కథనాలు రాయిస్తూ ఉన్నారు. ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలను వక్రీకరించి ప్రజల్లో తప్పుడు సమాచారం పంపిస్తున్నందుకు గతంలోనే ఆ రోజు కూడా ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తూ తప్పుడు కథనాలు రాసినందుకు ఆ రోజే సిబిఐయో లేదు చంద్రబాబు నాయుడు గారైనా సరే ఆ సంస్థల మీద పరువు నష్టం దావా వేసి ఉండాల్సింది. కనీసం ఇప్పుడైనా సరే ఇటువంటి వ్యక్తిత్వానికి పాలట పాల్పడటమే ఒక ప్రాక్టీస్గా పెట్టుకున్న వైసీపీ పార్టీని నూటికి నూరు పాళ్ళు స ప్రజల సమక్షంలో ఎండగట్టి తీరాల్సిన అవసరం ఉంది. మరి ఓ, అంటే ప- ఎందుకంటే ఇక్కడ సిబిఐ విచారణ అసలు సిసలు సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తోటి, ఫోరెన్ ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ తోటి ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో కలుసుకొని ఉన్నారు, ఎవరి ఫోన్ నుంచి ఎవరి ఫోన్కి ఎంతసేపు సంభాషణ జరిగినాయి, ఎవరి ఫోన్ నుంచి ఎవరి ఫోన్కి వీడియో కాల్స్ వెళ్ళినాయి అనేది కూడా స్పష్టమైన సైంటిఫిక్ ఎవిడెన్సెస్ వాళ్ళు డేటా రికవరీలో డేటా అంతా సేకరించి పెట్టుకుని ఉన్నారు. అంత స్పష్టత ఉంటున్నా కూడా గూగుల్ టేక్అవుట్ పరిజ్ఞానం ద్వారా హత్యకు ముందు ఎవరెవరు సమావేశం అయ్యారు, హత్య జరుగుతున్నప్పుడు ఎవరెవరు మాట్లాడుకుంటా ఉన్నారు, హత్య జరిగిన తర్వాత ఎవరెవరు సమావేశం అయ్యారు అనేది పూర్తి సమాచారం సిబిఐ సేకరించి పెట్టిన తర్వాత కూడా ఇంకా మేము ప్రజల్ని ఏమార్చగలం, తప్పుదో పట్టించగలం అని చెప్పని అధికార పార్టీ నాయకులు భావించినా అది వాళ్ళ అమాయకత్వమే. ప్రజలకు ఒక స్పష్టత వచ్చిందనేది వాస్తవం.